నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
క్రీస్తునందు దేవుని ప్రియులందరికీ శుభాభివందనములు. నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కుమరాం గ్రామం నుండి ప్రార్థన చేయుచున్నాను. మహోన్నతుడా, మీకు వందనములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. సర్వశక్తిగల దేవునివి, బలమైన దేవునివి, నమ్మకమైన దేవునివి, మీ నమ్మకత్వాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో ఒక్క నిమిషం ప్రార్థన భారతదేశంలోని ఒక జిల్లా కొరకు అంటూ మీరిచ్చిన పరిశుద్ధాత్మ ప్రేరేపణలో కొనసాగుతున్న పరిచర్యను బట్టి మీకే మహిమ చెల్లిస్తూ, మా ప్రియులందరూ మీ కృపను బట్టి ప్రార్థిస్తూ సహకరిస్తున్న విధానం బట్టి వారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ సమయంలో ఒడిస్సా రాష్ట్రంలోని కేండుఝార్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఆ చోట ఉంటున్న ఇరవై నాలుగు మండలాలను, రెండు వేల నూట ముప్పై రెండు గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. మీ పాద సన్నిధిలో మేమందరము ఏక మనస్సు ఏకాత్మ కలిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి. అక్కడుంటున్న ప్రజల హృదయాలలో మీ పరిశుద్ధాత్మ కార్యము జరిగించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఈ చోట నుండి మేమందరము నాయన యేసు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించిన బిడ్డలుగా, ఆయన మా కొరకు సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తమును బట్టి, మా కొరకు తన విలువైన ప్రాణమును పెట్టిన విధానమును బట్టి, తిరిగి మృత్యుంజయుడిగా లేచిన విధానం బట్టి మేమందరము గొప్ప నిరీక్షణ కలిగి మా ప్రభువు ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మేము ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఈ ప్రజలను రక్షించమని, ఈ ప్రజల పక్షముగా వారి పాపములను క్షమించమని వారి పక్షముగా బ్రతిమలాడుకుంటున్నాం తండ్రి. దేవా, సహాయము చేయండి. ఇక్కడుంటున్న ప్రజలు యేసు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించగలుగుటకు, వారికి సువార్తను ప్రకటించుటకు మీరు సువార్తికులను పంపించమని, అయా సంఘములను బలపరచుటకు యథార్థంగా పరిచర్య చేయు సంఘ కాపరులను మీరు ఏర్పాటు చేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా, సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. మీ పిలుపుని బట్టి, మీ ఏర్పాటుని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ సమయంలో కేండుజార్ జిల్లాలోని పనిచేస్తున్న అధికారులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. రాజకీయ నాయకులను మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఉన్నాం తండ్రి. నీవు వారి హృదయాల్లో మీ పరిశుద్ధాత్మ కార్యము జరిగించండి. ప్రజలను చక్కగా పరిపాలించుటకు వారికి మంచి హృదయమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఈ విధంగా నాయన మేము మూడు వందల తొంభై ఐదు రోజులు పూర్తి చేసుకుంటూ ఒక్క నిమిషం ప్రార్థన ఒక్క జిల్లా కొరకు అంటున్న ఈ మోకాళ్ల మీద ప్రయాణాన్ని కొనసాగించుటకు మీరిచ్చిన కృపను బట్టి మీరిచ్చిన ప్రార్థనా యోధులను బట్టి, సహకరిస్తున్న ప్రార్థనా పరుల కుటుంబాలను బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని, ఆత్మీయంగా బలపరచమని, వారి అవసరాలన్నింటినీ తీర్చమని, ఈ మా మనవిని అంగీకరించి మీరే జవాబు దయచేసే దేవునిగా ఉంటున్నామని విశ్వసిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.